Welcome to D6. This is Professor Vinod Kumar. అదిరిపోయి ఐలమ్మ విశ్వవిద్యాలయం రాబోతున్నది. నాటి బ్రిటిష్ రెసిడెన్సీ మాదిరిగా భవనాల నమూనాలు ఇవాళ ఆంధ్రజ్యోతికి లభించిన ఏదైతే పత్రాలు ఉన్నాయో ఆ పత్రాల ఆధారంగా మనం ఈ వార్త చూస్తున్నాం. ఇవాళ చాలా మంచి శుభ సూచకం ఏంటంటే మహిళలకు సంబంధించి ఒక విశ్వవిద్యాలయము రావడం, దాని పేరు చాకలి ఐలమ్మ విశ్వవిద్యాలయంగా పేరు మార్చడం. ఒకనాటి నిజాం కాలం నాటి కోటి ఉమెన్స్ కాలేజీ మహిళా కాలేజీ కాస్త మహిళా యూనివర్సిటీగా మారింది. మహిళా యూనివర్సిటీ కాస్త చాకలి ఐలమ్మ తెలంగాణ ఉద్యమకారురాలు దొరతనానికి, రెడ్డి వెలమ దొరతనానికి వ్యతిరేకంగా కొట్లాడిన చాకలి ఐలమ్మ పేరు ఆ విశ్వవిద్యాలయానికి పెట్టడం, అది రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక చేయడం, దానికి ప్రొఫెసర్ కంచాయల లాంటి యాదవ సామాజిక వర్గం ప్రొఫెసర్లు ఇలా దాన్ని స్వాగతించడం, అలాగే ప్రొఫెసర్ ధనంజయ్ ఎవరైతే ఉన్నారో లంబాడికి సంబంధించిన సామాజిక వర్గానికి సంబంధించిన ఒక మహిళ, తెలుగు శాఖ ఉస్మానియా విశ్వవిద్యాలయం పూర్వ అధ్యక్షురాలు, నా సహోదరి, నా తోటి ఉపాధ్యాయురాలు, దానికి మొదటి వైస్ ఛాన్సలర్గా, అంటే రెండవ vice chancellor, full time vice chancellor కావడం, అంతకుముందు నా ఇంకో సోదరి విద్యుల్లత మొదటి వైస్ ఛాన్సలర్ కావడం, దళితురాలు, మాల సామాజిక వర్గం, ఆమె తర్వాత ఆమె ఇన్ఛార్జిగా ఉండి ఆమె ఫుల్ టైమ్గా వచ్చింది విశ్వవిద్యాలయానికి. సో ఆమె మొదటి వైస్ ఛాన్సలర్గా ఇన్ఛార్జ్ అయినప్పుడు కూడా చరిత్రలో విద్యుల్లత పేరు నిలబడుతుంది. సో ఈ విద్యుల్లత కానీ, అట్లాగే మన అమ్మ మిత్రురాలు కాశీ ధనుంజయ కానీ ఇద్దరు కూడా నాకు సీనియర్లు, వాళ్ళిద్దరు కూడా సీనియర్ ప్రొఫెసర్లు. సో వాళ్ళిద్దరు కూడా నా మిత్రులు. సో వీళ్ళిద్దరూ ఇవాళ ఆ బీజాన్ని వేయడం, ప్రభుత్వ నిర్ణయం తీసుకోవడం, వాటికి బీజాలు వేయడం, దాని డెవలప్మెంట్లో వీళ్ళిద్దరు కృషి కూడా ఎంతో ఉంది. ఇప్పుడు ఈ విశ్వవిద్యాలయం నిర్మాణంలో కూడా ఇప్పుడున్న విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ యొక్క కృషి కూడా చాలా ఉంటుంది. సో అందుకు ముందు మనం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అభినందించాలి. ఎందుకంటే ఇంత అద్భుతమైన భవనం, వరుస ఇది ఒకప్పుడు ఏ రెసిడెన్సీ, బ్రిటిష్ రెసిడెన్సీ అంటే బ్రిటిష్ వాళ్ళకి పరిపాలన వాళ్ళు ఉండే భవనం, బ్రిటిష్ రాణి ఉండే భవనం ఏదైతే ఉందో, రాజులు రాణిలు ఉండే భవనం ఏదైతే ఉందో, సో దాంట్లోనే ఇవాళ పిల్లలు చదువుకొని, అంటే ఆ కోటి ఉమెన్స్ కాలేజ్ ఆ బ్రిటిష్ రెసిడెన్సీలోనే చదువుకున్న పిల్లలు ఎంతోమంది ఇలా పెద్ద పెద్ద ప్రపంచవ్యాప్తంగా గొప్ప గొప్ప లైన్లు. సో అట్లాంటి వాళ్ళు ఇలా దీన్ని విశ్వవిద్యాలయంగా చూడడం, అందులో దానికి 500 కోట్లు ప్రభుత్వం కేటాయించడం, ఆ 500 కోట్లు కాస్త జీవోను కూడా విడుదల చేయడం జీవో 66 ప్రకారంగా. సో 415 కోట్లను ఇవాళ విద్యాశాఖ నుండి తీసుకొని 84 కోట్లేమో కార్పొరేట్ సోషల్ రెస్పాన్స్ కింద సిఎస్ఆర్ కింద సింగరేణి నుండి తీసుకోవడం. సో ఈ ఈ మొత్తం డబ్బులన్నీ 500 కోట్లు, 500 కోట్లు ఇవాళ ఒక్కొక్క మొత్తానికి ఈ మహిళా యూనివర్సిటీలో అకాడమిక్ ఆడిటోరియం, హాస్టల్ బ్లాకులను నిర్మాణం చేస్తున్నారు. దాంట్లో academic hostel, guest house, auditorium, vice chancellor భవనము, సెంట్రల్ కిచెన్ కలిపి మొత్తం ఎన్ని చదరపడుగులు అంటే 8,77,600 చదరపడుగులు. అందులో గ్రౌండ్తో పాటు 11 అంతస్తులో అకాడమిక్ బ్లాక్ నిర్మాణం అవుతుంది. దాంట్లో అది 3,00,876 అడుగుల్లో ఉన్నది. హాస్టల్ భవనము అది కూడా గ్రౌండ్ ప్లస్ 10 అంతస్తులో నిర్మాణం జరుగుతున్నది. 4,96,013 అడుగుల్లో నిర్మాణం అవుతుంది. దాంతోపాటు గ్రౌండ్తో పాటు ఒక అంతస్తులో ఒక ఆడిటోరియం 31,440 చదరపు అడుగులు, అది కూడా G+2 విధానంలో 7,165 అడుగులతో వీసీ భవనం నిర్మాణం జరుగుతుంది. అలాగే 9,356 అడుగులతో G+2 విధానంలో విశ్రాంతి గెస్ట్ హౌస్ ఒకటి నిర్మాణం జరుగుతుంది. సెంట్రలైజ్డ్ కిచెన్ ఇవాళ 12,900 అడుగులు, స్పోర్ట్స్ బ్లాక్ 21,195 అడుగులు సో నిర్మించాలని ప్రతిపాదించారు. ఈ విధంగా చూసుకుంటే అద్భుతమైన విశాలమైన భవనాలు ఇవాళ అద్భుతంగా కట్టడం నిర్మాణం అతి త్వరలో కాబోతుంది. అది ఆగస్టు మొదటి వారంలో దీన్ని మొదలుపెట్టి సెప్టెంబర్ నుంచి నిర్మాణ పనులు ప్రారంభమైతే అతి త్వరలోనే ఈ భవనం మన ముందుకు రాబోతున్నది. సో కాబట్టి దీన్ని మనం welcome చెప్పాలి. ఖచ్చితంగా ఈ భవనాన్ని ఇంత త్వరలోనే ముందుకు తీసుకురా వస్తున్న ప్రభుత్వాన్ని, ముఖ్యంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని అభినందించాలి. అంతేకాకుండా దీనికి కృషి చేస్తున్న వైస్ ఛాన్సలర్ అలాగే వారి బృందాన్ని కూడా అభినందిద్దాం. ప్రస్తుతం కోటిలోని చాకలి ఐలమ్మ మహిళా విశ్వవిద్యాలయం ఉన్న భవనాలు 1802లో నిర్మించారు. అవి 1924లో అప్పటి నిజాం మహిళల కోసం ప్రత్యేక కాలేజీని నాంపల్లిలోని జెనీవా ఇంటర్మీడియట్ కాలేజీని ఏర్పాటు చేశారు. తర్వాత దాన్ని 1993లో డిగ్రీ కాలేజీగా అప్గ్రేడ్ చేసి ఉస్మానియా అనుబంధంగా చేశారు. 49లో ఈ కాలేజీని కోటిలోకి బ్రిటిష్ రెసిడెన్సీలోకి మార్చారు. 1949లో వచ్చింది.
సో అప్పటి నుండి మొన్నటిదాకా ఇప్పటిదాకా కొనసాగుతుంది. సో ఇప్పుడు దానికి ఒక నూతన భవనం ఇవాళ రాబోతున్నది. ప్రస్తుత ప్రభుత్వము దానికి చాకలి ఐలమ్మ పేరు పెట్టి గొప్పగా ఇవాళ ఆ విశ్వవిద్యాలయం తీసుకురాబోయే మహిళలకి ఒక మంచి గొప్ప సదావకాశం ఇది. సో ఉన్నతమైన చదువులు చదివి ప్రపంచవ్యాప్తంగా ఉన్నత ఉద్యోగాలు, అలాగే రాజకీయ నేతలు, సైంటిస్టులు అనేక రకాల అనేక విభాగాల్లో అనేక రంగాల్లో అత్యున్నత స్థాయికి ఎదగడానికి ఈ విశ్వవిద్యాలయం గతంలో తోడ్పడింది, భవిష్యత్తులో కూడా తోడ్పడుతుంది. తప్పకుండా దీన్ని ప్రత్యేక నిర్మాణం చేస్తున్న నిర్మాణానికి ఇవాళ అంకితమై త్వరగా దాన్ని ప్రజల ముందుకు తీసుకురాబోతున్న రేవంత్ రెడ్డి ఈ సందర్భంగా అభినందిస్తాం. జై భీమ్, జై పూలే, జై పెరియార్, జై హింద్.